నమస్కారం, నా పేరు కోడూరు శ్రీనివాసరావు. మాది గాంధీనగర్, సంగెం మండల్, వరంగల్ డిస్టిక్, తెలంగాణ. నాది ఒక ఫోర్ ఎకర్స్ కాటన్ ఫీల్డ్. నేను స్టార్టింగ్ ఒకసారి ఫర్టిలైజర్ వాడాను. దాని తర్వాత డిఏపి నానోవారి IFFCO నానోవారి డిఏపి సాగరిక కలిపి ఒకసారి స్ప్రే చేశాను. మళ్ళీ రెండోసారి డిఏపి యూరియా కలిపి చేశాను. మూడోసారి సాగరిక యూరియా కలిపి చేశాను. మూడు సార్లు వీటిలలో కొట్టినప్పుడల్లా దోమ మందు, పేనుబంక మందు కలిపి స్ప్రే చేశాను. దాని దాని అది పనిచేసింది. దీనికి ఇది గ్రోత్ కానీ ఈ మన గూడలు చాలా వచ్చినాయి. ఒక సెట్కి వచ్చేసి డెబ్బై ఎనభై గూడలు కూడా వచ్చినాయి. దీనింతా సాగరిక రిజల్ట్ చాలా బాగున్నది. కాటన్కి రెండింటిది రిజల్ట్ చాలా బాగున్నది. పువ్వులు కూడా మంచిగా వచ్చినవి. ఈ ఇది వాడిన చేను, ఇది నా చేనే. ఇది చాలా ఒక ముప్పై ముప్పై ఐదు కాయలు కాసినాయి. ఒక డెబ్బై ఎనభై గూడలు ఉన్నాయి. ఇది చాలా రిజల్ట్ ఉన్నది. ఇంకో పక్కనే నాది ఇంకొక చేను, వ్యత్యాసం చూద్దాం అనుకొని నేను దీనికి వాడలేదు. ఇది ఒక ఇరవై కాయలు కాసినాయి. గూడ కూడా పది పదిహేను గూడల కన్నా ఎక్కువ లేవు. ఈ వాడినది మాత్రం చాలా అంటే చాలా చూస్తానికి కూడా చేను పెరుగుడు కూడా ఐదు ఫీట్లు పెరిగింది. ఆ గూడలు వచ్చేసి డెబ్బై గూడలు ఉన్నాయి. కాయలు వచ్చేసి ముప్పై నుంచి నలభై కాయలు కాసింది. చాలా రిజల్ట్ అంటే చాలా బాగున్నది. వీళ్ళు IFFCO వారు సబ్సిడీ తోటి మాకు ఆ, మన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చేసి మా ఊరిని దత్తత తీసుకున్నారు. దానివల్ల మాకు చాలా కాటన్కి కానీ, నేను కాటన్కి, పసుపుకి, వరి పొలానికి, మొక్కజొన్నకి అన్నిటికీ వీళ్ళ బ్రాండే వాడాను. నాకు మంచి రిజల్ట్ వచ్చింది. నేను అన్ని పైర్లకు కూడా దీన్నే వాడటం జరిగింది. మా ఊరు తరపున, మా తరపున IFFCO వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.